Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు వీడియోలో మీరు బయట ఎంతో ఖర్చు పెట్టి తినే ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఈ క్రిస్పీ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా? Let's start the video. French fries క్రిస్పీగా రావాలి అంటే ముందుగా మనం సెలెక్ట్ చేసుకునే బంగాళాదుంప మీద ఆధారపడి ఉంటుంది. వీటి కోసం ఇలా పొడవుగా ఉండే బంగాళాదుంపలను మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న ఆలుగడ్డలనే బయట బేకరీలలో చిప్స్కి, ఫ్రెంచ్ ఫ్రైస్కి అన్నిటికీ యూజ్ చేస్తారు. ఈ బంగాళాదుంపలనే స్క్రాచీ పొటాటోస్ అంటారు. బయట మనకు రెగ్యులర్గా దొరికే ఆలూని వ్యాక్సీ పొటాటోస్ అంటారు. ఇప్పుడు ఈ ఆలూని స్క్రాపర్తో ఇలా పైనున్న చెక్కును తీసేసి క్లీన్ చేసేసుకోండి.
ఇలా వీటి పైనున్న చెక్కు తీసేసుకున్న తర్వాత french fries అన్నీ ఈక్వల్గా రావడానికి వీటి ఎడ్జెస్ని కొంచెం కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకున్నాక ఇప్పుడు పావించు మందంతో అడ్డంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న పొటాటో సైజుని బట్టి నేను ఫైవ్ పీసెస్గా కట్ చేసుకున్నాను. అడ్డంగా కట్ చేసుకున్న స్లైసెస్ని రెండు రెండుగా తీసుకుంటూ మళ్ళీ పావించు మందంతో కట్ చేసుకోవాలి. ఇలా నిలువుగా కట్ చేసుకొని ఏవైనా ఎడ్జెస్ ఉంటే కట్ చేసుకోండి. french fries అన్నీ ఒకే సైజులో ఉండేలాగా చూసుకోండి. పావించి మందంతో ఇలా నిలువుగా అన్నీ కట్ చేసుకోవాలి. french fries సైజు వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్లో నీళ్ళు తీసుకొని ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకొని ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకొని ఈ ఆలుగడ్డల పైనున్న స్టార్చ్ కంటెంట్ పోయేంత వరకు వీటిని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఇక్కడ మనకు నీళ్ళు ఇలా క్లియర్గా కనిపిస్తున్నాయి అని అంటే వీటిలో స్టార్చ్ కంటెంట్ పోయింది అని అనమాట. మరో పక్కన ఒక బాలెలో ఇలా నీళ్ళు తీసేసుకొని ఇందులో ఉప్పు వేసుకొని ఇది రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు దీనిని ఉడికించుకోవాలి. నీళ్ళు ఇలా రోల్ బాయిలింగ్ అవుతుండగా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ని ఈ నీళ్ళల్లో వేసి ఉడికించుకోవాలి.
వీటిని మరీ ఓవర్గా కుక్ చేసుకోకూడదండి. వీటిని జస్ట్ ఒక ఐదు నిమిషాలు మాత్రమే కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలకే మనకు french fries ఇలా ఉడికి ఉంటాయి. వీటిని మరీ ఓవర్గా పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే ఇవి నూనెలో సరిగ్గా వేగవు అన్న విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిపైన ఉన్న తడిని ఇలా ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఈ french fries పూర్తిగా చల్లారిపోయేంత వరకు వీటిని ఇలా ఆరబెట్టుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇలాంటి జిప్లాక్ బ్యాగ్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటి సీల్ని ఇలా క్లోజ్ చేసి వీటిని ఫ్రీజర్లో సేవ్ చేసి పెట్టుకోండి. తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు french fries చేసుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ వీటిని ఫ్రీజర్లో ఉంచి తీసిన తర్వాత నాకు ఇవి ఇలా వచ్చాయి చూడండి. ఇవి బాగా ఫ్రీజ్ అయిపోయాయి కాబట్టి మనం ఇప్పుడు వీటిని కదిలిస్తే french fries కట్ అయిపోతాయి. ఇక్కడ నేను మీకు ఒక చిట్కా చెప్తాను. వీటిని ఇలా డైరెక్ట్గా తీయకుండా కొళాయి కింద వీటిని కొంచెం తడిపి ఇలా అయిన తర్వాత వీటిని వేరువేరుగా తీసుకోండి. ఇప్పుడు ఇవి ఈజీగా విరిగిపోకుండా వచ్చేస్తాయి. మీరు వీటిని జస్ట్ కొళాయి కింద వీటిని తడపాలి, కానీ వీటి కూలింగ్ పోయేంత వరకు ఉంచు. ఫ్రై చేసేటప్పుడు ఇవి చాలా కూల్గా ఉండాలి. సరే, french fries ఎలా వచ్చాయో వీటిని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఇలా కడాయిలో ఇలా నూనెను వేడి చేసుకోండి. నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత కూల్గా ఉన్న ఫ్రెంచ్ ఫ్రైస్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. కూల్గా ఉన్న ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇలా నూనెలో వేసుకోగానే మనకు నూనె ఎలా బుడగలు వస్తుందో చూసారా? ఇలాగే నూనెలో బజ్జీలు వేగినట్టుగా వేగుతాయి. french fries ఇలా గోల్డెన్ రంగులోకి వచ్చిన తర్వాత నూనె బుడగలు కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు ఇక వీటిని ఇలా జాలుగరిటెలోకి తీసుకొని నూనెను స్ట్రెయిన్ అవుట్ చేసేసి పక్కకు తీసేసుకోవడమే. ఇంకా అలాగే మిగతా వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా french fries అన్నిటిని ఇలా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాక ఇప్పుడు ఇవి స్పైసీగా ఉండడానికి కొంచెం అంత ఉప్పుని ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత కారాన్ని కూడా ఇలా స్ప్రింకిల్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇవి ఇంకొంచెం చట్పటాగా ఉండడానికి ఒక పావు టీ స్పూన్ అంత చాట్ మసాలాను తీసుకొని ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా స్ప్రింకిల్ చేసుకున్నాక ఇవన్నీ బాగా కలిసేటట్టు ఇలా షేక్ చేసుకోండి.
ఇప్పుడు మనకు french fries రెడీ అయిపోయాయి. చూసారు కదా ఫ్రెండ్స్, బయట ఎంతో ఖర్చు పెట్టి తినే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇప్పుడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని మీరు కావాలంటే టమాటో కచ్చప్తో కూడా తినచ్చు. ఇందులో మనం చాట్ మసాలా పౌడర్ని వేసాం కాబట్టి ఇలా నేరుగా తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చిందా? నా వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay, bye.